రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, నిత్యము వేవేల కోట్ల దేవదూతలచే పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడుతున్న గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతమైన రాజా తండ్రి, ఉదయకాలము మొదలుకొని ఈ రాత్రి ఏ సమయము వరకు మాకు తోడై మమ్మల్ని క్షేమంగా నడిపించినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామేసయ్య. తండ్రి, మేము చేసే పనులలో, ప్రయత్నాలలో, ప్రతి విషయంలో మాకు తోడై మా వెన్నంటే ఉండి మమ్మల్ని నడిపిస్తున్న గొప్ప నాయకుడవు, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నామేసయ్య. తండ్రి, మేము చేసిన తండ్రి ప్రతి పనిలో, ప్రయాణంలో, ప్రతి విషయంలో మీరు తోడై మమ్మల్ని పోషిస్తూ సంరక్షిస్తూ నడిపిస్తున్నందుకు వేలాది వందనాలు చెల్లిస్తున్నామేసయ్య. గొప్ప దేవా, ఇరవై ఏడవ కీర్తన పదవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును. అవును యేసయ్య తండ్రి, మా తల్లిదండ్రులు మమ్మల్ని విడిచినను తండ్రి మీరు చేరదీసే గొప్ప దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు యేసయ్య. తండ్రి, ఈ భూమి మీద తల్లిదండ్రుల ప్రేమ అమితమైంది, అది మరవలేనిది. కానీ దానికంటే మిక్కిలి అమితమైన ప్రేమ మీది యేసయ్య. తండ్రి, తల్లిదండ్రులు కొంతకాలమే ఉంటారు, కానీ యేసయ్య మీరైతే శాశ్వత కాలము మాతో ఉండి తండ్రి మేము ఎలాంటి పరిస్థితిలో ఉన్నను చేరతీయగలిగిన గొప్ప దేవుడవుగా, గొప్ప తల్లిదండ్రిగా మాకున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. బిడ్డలు తప్పు చేసినప్పుడు తల్లిదండ్రులు దండిస్తూనే ప్రేమ చూపిస్తారు. అదే విధంగా తండ్రి యేసయ్య, మేము పాపంలో పడి నరకానికి వెళ్ళవలసిన మమ్మల్ని తండ్రి మమ్మల్ని మిక్కుటముగా ప్రేమించి మమ్మల్ని చేరదీసినందుకు స్తోత్రాలు. మా కోసము నీ స్వరక్తాన్ని చిందించి మమ్మల్ని నీ సొత్తుగా చేసుకున్నావు తండ్రి, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నావు యేసయ్య. పరిశుద్ధుడైన గొప్ప దేవ, నీకే వందనాలు యేసయ్య. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. యేసయ్య, వారు ఎలాంటి పరిస్థితులలో ఉన్నారో దేవా, వారి హృదయమును ఎరిగిన గొప్ప దేవుడవు తండ్రి. ఈ ప్రార్థనలో ఏ విషయంలో ప్రార్థించుచున్నారో వారి యొక్క ఆలోచన, వారి యొక్క తలంపులు, వారి యొక్క ప్రణాళికలు మీకు తెలుసు గనుక యేసయ్య వారి ప్రణాళికలను సఫలపరచండి, వారి యొక్క ఆలోచన యావత్తును సఫలపరచమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ వర్షాకాలం సీజన్లో ప్రభా జ్వరాలు ఎక్కువగా వచ్చే సీజన్ కనుక తండ్రి జ్వరాలతో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. గొప్ప దేవా నీకే వందనాలు. జలుబు, దగ్గు, అలాగే యేసయ్య మైగ్రేన్, తలనొప్పి, sugar, B P, thyroid, lungs problems, liver problems, kidney problems, arthritis, మోకాల నొప్పులు, నడుము నొప్పి నుంచి విడుదల దయచేయండి. పరిశుద్ధుడు అయిన గొప్ప దేవా నీకే వందనాలు చెల్లిస్తున్నాను. దీర్ఘకాలిక రోగాలైన పక్షవాయువు, క్యాన్సర్, ఎయిడ్స్ లాంటి రోగాలను మీరు ముట్టి బాగు చేయగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. ఎంతో మంది యేసయ్య అనారోగ్యంతో మంచాన ఐసీయూలో పడి ఉంటుండగా ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య, వారిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. గొప్ప దేవా నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఎంతమంది అయితే తండ్రి దేవా విశ్వాసంతో నీ వైపే చూస్తున్నారు, వారిని ముట్టండి, వారిని స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. గొప్ప దేవా నీకే వందనాలు చెల్లిస్తున్నాను. దేవా ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు ముట్టండి తండ్రి, వారి అప్పు బాధల నుంచి విడిపించండి, సహాయం చేయండి తండ్రి. దేవా యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారు యవ్వనంలో ఉంటుండగా పాపంతో నిండిన లోకంలో వారు జీవిస్తుండగా ఏ పాపం అంటకుండా తండ్రి చెడు స్నేహము, చెడు ఆలోచనలు, చెడు తిరుగుడు, త్రాగుడుకు బానిస కాకుండా యేసయ్య మీ అందు భయభక్తులు కలిగి వారు మీలో ఫలించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవా నీకే వందనాలు తండ్రి. నిరుద్యోగంతో ఎంతో మంది ఎదురు చూస్తుండగా యేసయ్య వారు చదువుతుండగా ప్రభా మీరు తోడై ఉండండి. వారికి కావలసిన జాబును మీ నామంలో అనుగ్రహించండి తండ్రి. నిరాశ నిస్పృహలో ప్రభా వారు చదువుతుండగా ఆర్థిక ఇబ్బందులు ఉన్నను తండ్రి చదువును నిర్లక్ష్యము చేయక జాబ్ వస్తుందన్న నమ్మకంతో విశ్వాసంతో చదువుతున్న ప్రతి ఒక్కరికి మంచి జాబుని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా నీకే వందనాలు చెల్లిస్తున్న. పెళ్ళై ప్రభా విడిపోయి ఉన్న కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. విడాకుల దాకా పోయి ఎన్నో కుటుంబాలు ఉంటుండగా ప్రభా మీరే సహాయం చేయండి. కోర్టులలో ప్రభా ఎంతో మంది కుటుంబాలు విడాకుల కోసం నడుస్తుండగా ప్రభా మీరే సహాయం చేయండి తండ్రి. గొడవలతో ఉన్న ప్రతి భార్య భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి. సమాధానము కలిగి ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమించుకుని మంచి మనస్సును దయచేయండి. కలిసి ఉండే మంచి భాగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా ఆస్తి గొడవలు, భూమి గొడవలు అంటూ కుటుంబాల మధ్య గొడవలు, రక్త సంబంధికుల మధ్య గొడవలు ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి సమాధానము కలిగి జీవించుటకు సహాయం చేయండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. పెళ్లి కాని యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకుని ఎంతో కాలంగా ఎదురు చూస్తుండగా ప్రభా చక్కటి సాటి అయిన సహాయంను మీరు దయచేసి మీ నామంలో ఘనముగా వివాహము జరుగులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మహోన్నతమైన రాజా నీకే వందనాలు చెల్లిస్తున్నాను.
యేసయ్య, ఒంటరిగా ఉండి విధవరాండ్లను జ్ఞాపకం చేసుకోండి. ఒంటరిగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి మీరే సహాయము చేయండి దేవా. నిరాశ నిస్పృహలో కృంగుదలలో ఉన్న వారిని ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి. ధైర్యం నింపండి, ఓదార్చండి తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్న. డిప్రెషన్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ డిప్రెషన్ నుంచి బయటకు వచ్చేలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడైన తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. పేదలను జ్ఞాపకం చేసుకోండి దేవా. వారు తండ్రి ఎంతో కష్టపడుతుండగా ప్రభు వారి కష్టానికి ఫలితము పొందుకునేలాగున సహాయం చేయండి. ఆర్థికంగా మీరే సహాయం చేయండి. లేవనెత్తండి తండ్రి, సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకొని నూతన సంవత్సరమును దయా కిరీటంగా వారికి అనుగ్రహించి నడిపించినందుకు స్తోత్రాలు. నూతన సంవత్సరంలో నూతన ఆలోచనల చేత, నూతన పనుల చేత వారు ఆశీర్వదించబడుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను. ఆశీర్వదించండి, దీవించండి, సహాయము చేయండి తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఎక్కడెక్కడైతే తండ్రి మీ పరిచర్య లేదో ప్రభు, అక్కడ మీ పరిచర్య విస్తరించలాగున సహాయం చేయండి. మీ సేవకులను పంపించండి తండ్రి. ప్రతి ఒక్కరూ రక్షించబడుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీ సేవకులను జ్ఞాపకం చేసుకుని వారు చేస్తున్న సేవనంతటిని మీరు జ్ఞాపకం చేసుకోండి. యథార్థంగా చేసే ప్రతి సేవను మీరు ఆశీర్వదించి దీవించండి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా, నీకే వందనాలు. మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి దేవా తండ్రి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలకు తోడై ఉండండి తండ్రి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి యేసయ్య తండ్రి. మంచి పరిపాలన, మంచి ఆరోగ్యము వారికి కలుగులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మహోన్నతమైన రాజా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. నైటు ప్రయాణాలలో, నైటు డ్యూటీలలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకుని మీ దక్షిణ హస్తపు నీడలో వారిని కాచి కాపాడమని, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య తండ్రి. మేము పడుకొనిచుండగా ప్రభా ప్రశాంతమైన నిద్రను దయచేయండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి క్షేమకరమైన నిద్రను దయచేసి రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.